అందరికీ నమస్కారం. ప్రధానంగా జనతా సూపర్ బజార్ పలమనేరులో సూపర్ బజార్ విషయము అందరికీ తెలుసు. సూపర్ బజార్లో షేర్ మూలకంగా అందరూ షేర్లు కట్టి దాదాపు 13,600 చిల్లర షేర్స్ ఉన్నాయి. ఈ షేర్స్తో మామూలుగా ఏమంటే మూలధనంగా పెట్టుకుని అందులో మనం కొంత డబ్బులు కూడా బ్యాంకు ద్వారా రకరకాలుగా తీసుకొని జనతా సూపర్ బజార్ జరుపుకుంటూ వచ్చారు. ఆ జనతా సూపర్ బజార్లో బోస్ గారే మనకు చైర్మన్గా గతంలో నుంచి కూడా వస్తుంటాడు. అందులో భాగంగా 2016లో అమర్నాథ్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో సూపర్ బజార్ ఎన్నికలు జరిగాయి. 11 జరిగాయి. 2011లో సూపర్ బజార్ ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళా 5 సంవత్సరాలకు ఒకసారి పర్యాయం ఒకసారి ఎలక్షన్ జరపాల్సి ఉంది. అందులో భాగంగానే 2016లో మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. 2016లో ఎన్నికలు జరిగినాయి. ఆ 16లో ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళా ఎలక్షన్స్ అనేది జరపకుండా మళ్ళీ టీడీపీ మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కానీ, అప్పుడు మన గవర్నమెంట్ ఉండింది, అప్పుడు ఎలక్షన్ జరపాల్సి ఉండే. అందులోనే మళ్ళా వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక అప్పటి వరకు మన పార్టీలో ఉన్నాడు, ఆ పదవి వ్యామోహంతో ఆ పార్టీలో కలిసి వాళ్ళతో లాలూచి చెయ్యి బోస్ గారు కూడా ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. ఏమి ప్రతిసారి 16 సార్లు ఇంతవరకు ఎక్స్టెండ్ చేశారు. అది టీడీపీ గవర్నమెంట్లో కావచ్చు, వైఎస్ఆర్లో కావచ్చు, ప్రస్తుత గవర్నమెంట్లో 20 ఆగస్టు నెల 4వ తేదీ వరకు ఉంది వాళ్ళకు. అందులో భాగంగా ఈ మధ్య కొత్తగా పేపర్లు వచ్చాయి, మీడియాలో వచ్చాయి. ఆ మీడియాలో కూడా ఏం చెప్పాడు, అయ్యా ఎలక్షన్స్ పోతాము అన్నారు. ఎలక్షన్స్ పోవాలంటే మేము ఎలక్షన్ పోవాలని చెప్పి పేపర్లో చూసాం, నేను కూడా సభ్యుడిని. చూసిన తర్వాత మేమందరూ కలిసి ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళాడు, పార్టీలో లేదు. ఎలక్షన్ జరగాలంటే ఆయన పూర్తి పరిపూర్ణంగా మేము కూడా ఆయన పైనే ఉన్నాము. మాకు కూడా ఎన్ని ఓటర్స్ ఉన్నాయి, ఏం పరిస్థితి ఉంటుంది, ఏ విధంగా చేయాలనేది కూడా పూర్తి మాకు కూడా సభ్యులు కూడా చాలామందికి తెలియదు. తెలియని పరిస్థితిలో కలెక్టర్ గారికి పోయి, అయ్యా ఈ విధంగా ఎలక్షన్స్ పోవాలని చెప్పి పెట్టారు, ఇది కరెక్ట్ కాదు, సభ పెట్టండి, జనతా బజారులో సభ్యులతో సభ పెట్టి ఆ సభ ద్వారా ఓటర్ని పబ్లిసిటీ చేయండి, ఓటర్లు పబ్లిసిటీ నోటిఫై ముందు ఎలక్షన్ ఓటర్స్ అందరూ కూడా తెలియజేసి బోర్డులో కూడా మీటింగ్ పెట్టి మీరందరూ కూడా తీర్మానం చేస్తే బాగుంటుంది. దాదాపు 16 సార్లు 15 సార్లు నామినేట్ పై తీసుకుని వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఎన్నికలు ఈ ప్రభుత్వం వస్తానే ఉలిక్కిపడి అంత భిన్న ఎలక్షన్ పోవాల్సిన అవసరం ఏముంది తెలిసి తెలియకుండా కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం 5 ఇయర్స్కి ఒకసారి పోవాలా, ఎలక్షన్ పోయేది మంచిదే, మనం ఏం కాదనలా.
అంత తొందరగా పోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళారు. కలెక్టర్ గారు ఏం చేశారు? స్పెషల్ ఆఫీసర్ని వేశారు. స్పెషల్ ఆఫీసర్ని వేసిన 4 రోజులకే ఉలిక్కిపడి పరిగెత్తిపోయి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో కేసు వేసి టెంపరవరీగా హైకోర్టులో నా 4 వీక్స్లో దానిపైన కంటిన్యూస్ అని చెప్పి చిన్న జడ్జిమెంట్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు దానికి ఆ బోర్డులో వాళ్ళు తర్వాత ఇప్పుడు రిజర్వేషన్ పెట్టాలా, మళ్ళా గ్రామ సభ పెట్టాలా, సభలో ఓటర్లు పబ్లిసిటీ చేయాలా, అందరూ నిలిచే వాళ్ళకి అందరూ కూడా తెలియాలా, ఇవన్నీ కూడా లేకుండా రోజు ఒక్కొక్క మాట చెప్తూ ఈ 4 రోజులు స్పెషల్ ఆఫీసర్ వేసే కొందుకే అంత ఉలిక్కి పడాల్సిన అవసరం ఏమొచ్చింది?